నమస్తే అండి అందరికీ. ఈరోజు మంచి టేస్టీ ఇడ్లీ కారప్పొడి చేసి చూపిస్తున్నాను. దీనికి ముందరగా ఒక మూడు నాలుగు స్పూన్ల నూనె వేసుకుందాం. నేను ఈరోజు అన్ని కప్పు కొలతలతో చెప్తాను, కరెక్ట్గా వస్తుంది. అరకప్పు ధనియాలు సన్నమంటలో మంచి సువాసన వచ్చేదాకా దోరగా వేయించుకోవాలి. ముందర ఒక కప్పు మినప్పప్పు, అరకప్పు శనగపప్పు ఇవి కలిపి వేయించుకుందాము. నేను గుంటూరు మిర్చి వేస్తున్నానండి, అందుకే పదిహేనే వేసుకున్నాను. మీకు కావలసినట్టు ఎక్కువ కారం తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు. ఉసిరికాయంత చింతపండు విడదీసుకుంటూ వేశాను. ఇవన్నీ ఎర్రగా వేయించుకుందాము. ఒక టీ స్పూను జీలకర్ర, స్టవ్ ఆపేసి వేయండి. నేను ఎర్రగా వేగిపోయింది కాబట్టి స్టవ్ కట్టేశాను. ఇప్పుడు జీలకర్ర వేయించాల్సిన పని లేదు, ఆ వేడి చాలు మగ్గిపోతుంది. రెండున్నర టీ స్పూన్ల ఉప్పు. ఈ ఉప్పుకి ఈ వేడికి ఉప్పులో ఉన్న మాయిశ్చర్ ఏదన్నా ఉంటే తడి ఎండిపోతుంది. సో అప్పుడు మన పొడి చాలా రోజులు నిలవ ఉంటుంది. ఇది ఆరు నెలలు పైగా నిలవ ఉంటుందండి, సంవత్సరం కూడా ఉంటుంది తడి తగలకుండా ఉంటే. ఇప్పుడు ఇది చల్లారనిద్దాం. అరకప్పు వెల్లుల్లి రెబ్బలు, ఇవి గ్రైండ్ చేసుకొని అవసరం వేయించిన అవసరం లేదు. ఇప్పుడు ఇవన్నీ చక్కగా మిక్సీలో వేసుకొని గ్రైండ్ చేసుకుందాం. మరీ మెత్తగా చేసుకోకండి, బాగుండదు. కొంచెం రవ రవగా బరుగు బరుగ్గా ఉంటే కొద్దిగా, మరీ కాదు, బాగుంటుంది అప్పుడు. ఇది చక్కగా మిక్సీ పట్టేసుకుందాము. కారం మాత్రం మీకు కావాల్సినంత ఎక్కువ వేసుకోండి. నేను మేము కొంచెం తక్కువ తింటాం కాబట్టి కారం నేను తక్కువగా వేసుకున్నాను. ఇది బాలింతలకు కూడా చాలా మంచిది. నలగనివి ఏమన్నా అంటే చూసేలాగా మధ్యలో మళ్ళీ వేసేసుకోండి. టేస్టీగా ఉండే ఇడ్లీ కారపొడి రెడీ అయిపోయిందండి. దీన్ని ఫస్ట్ ముద్ద బాలింతలకు పెడితే మంచిది, అందరికీ కూడా చాలా టేస్టీగా ఉంటుంది.